విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
నశించాలి, నశించాలి ఇసుకపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి, నశించాలి ఇసుకపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి.
సిద్ధపడి ఈ పోరాటాన్ని దీర్ఘకాలికంగా నడపడానికి, కార్మికుల యొక్క పక్షాన పోరాటం చేయడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. ఈ ధర్నాను ఉద్దేశించి మన జిల్లా నాయకులు కామ్రేడ్ లక్ష్మీపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్, అణిచే మాట్లాడండి సార్. సార్, అణిచి మాట్లాడండి సార్.
ప్రియమైన కామ్రేడ్, సహజంగా దొరికే ఇసుకని తరతరాల నుండి మనం రైతులు కానీ, అదేవిధంగా నివాస ప్రాంతంలో కానీ దాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ దురదృష్టం, ఒక 20 సంవత్సరాల నుండి ఈ బూర్జువా పార్టీలు మారి మామూలుగా ఇసుక మీద రేటు నిర్ణయించడానికి సిద్ధపడింది. ఆ క్రమంలోనే అంతకు ముందున్న గవర్నమెంట్ కూడా ఇసుక మీద రేటు నిర్ణయించారు. దాని మీద రాష్ట్రం అంతా ఉద్యమాలు జరిగి నెల్లూరు జిల్లాలోనే వేల మందిని అరెస్ట్ చేసిన ఘటనలు ఉన్నాయి. అయితే మొన్న ఎన్నికల్లో జగన్ని తిడుతూ, ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మేము గెలిస్తే ఉచితంగా ఇసుకని ఇస్తాం, మేము అంతా ఉచితం చేస్తాం, మేము అన్ని వాగ్దానాలు చేస్తాం, ప్రజలకు మేలు చేస్తామని చెప్తూ ఈరోజు కార్పొరేట్లకి మేలు చేసి కార్పొరేట్ల కొమ్ము కాస్తున్నారు. వాస్తవంగా ఈరోజు ఆత్మకూరు తాలూకాలో ఒక్క సంఘం దగ్గర బోట్ల ద్వారా ఇసుకని లోడ్ చేసి ఆ కొండ పక్కన పెద్ద కొండలాగా ఇసుక తోలి వాళ్ళు కార్పొరేట్ ఇసుక అమ్ముతున్నారు. సామాన్య మానవులు, మధ్యతరగతి కుటుంబాలు, ఒకటి రెండు ట్రాక్టర్లు పెట్టుకున్న వాళ్ళు విపరీతంగా నష్టపోతున్నారు. ఈ 100 రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకి, అదేవిధంగా కూలోళ్ళకి, తర్వాత బేల్దారులకి పనులు లేక పస్తులు ఉంటున్నారు. ఈరోజు పనులు లేక అనేక ధరలు పనులు ఆగిపోయి ఈరోజు ఈదులు పడే పరిస్థితి ఉంది. దయచేసి పాలకవర్గం కళ్ళు తెరవాలా. ఈరోజు కూడా ఇసుక విధానాన్ని ప్రకటించాలా. మీరు ఆన్లైన్ అనే మాట అబద్ధాలు చెప్తున్నారు. రాత్రులు ఆన్లైన్ చేసుకొని కొద్దిమంది వాళ్ళకి ఇసుక తోలుతూ మేము అన్ని ఆన్లైన్లో అందరికి ఇస్తామని అబద్ధాలు పత్రికల్లో చెప్తున్నారు. ఈరోజు మెడ్రాస్కి, బెంగళూరుకి ఈ లారీలు లారీలు పోతున్నాయి. ఎవరి సొమ్ము ఇది? ఇది ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేస్తూ మేము ప్రజలు పెద్ద మనుషులు అని చెప్తారా మీరా? కాబట్టి వెంటనే దీన్ని స్పందించి ఉచిత ఇసుకని మీరు ముందున్న పద్ధతుల్లో పాటించవలసిందిగా కోరుతూ, రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తారని కోరుతూ మేము ముగిస్తున్నాం.
ఎవరి సొమ్ము? ఇక్కడ ఈ భూమి, ఈ నీళ్లు, ఈ ఇసుక అంతా కూడా మాదే, ప్రజలదే. కానీ నువ్వు బొగ్గేరు ఇసుక కానీ వాగు ఇసుక కానీ ఎక్కడికి ఎగుమతికి పనికిరాదు. కానీ ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఇప్పుడు మన మున్సిపాలిటీలో దాదాపు 50,000 మంది మనుషులు ఉన్నారు, 30,000 ఓటింగ్ ఉంది. ఇక్కడ గ్రామంలో వాళ్ళకి ఈ ఇసుక బొగ్గేరు వాగు లాంటివి తోలుకోవచ్చు. కానీ వాటిని బ్లాక్ చేసి, అంతేకాకుండా పెన్ ఇసుక అయితే ఎగుమతి చేసుకో, ఆ పెన్ ఇసుకను కూడా ఎగుమతి చేసుకోండి. కానీ దాన్ని ఎవరు అడగటంలా. ఇప్పుడు 5,000 నుంచి 30,000, 40,000, 50,000 రూపాయలు ఇసుక బ్లాక్ అయ్యి అమ్ముకుంటున్నారు. కానీ మేమేం వద్దంటంలా, అమ్ముకోండి. కానీ ఇక్కడ ఉన్న బొగ్గేర్లు, వాగులు పేదోళ్ళకి మట్టి చెరువులు వీటన్నిటిలో కూడా పేదోళ్ళకి రావాల్సిన ఇసుక మట్టి ఏదైతే ఉందో వీటిని బ్లాక్ చేసిన దానివల్ల ఎంత నష్టపడిపోతారంటే సిమెంటు వ్యాపారం పడిపోయింది, రేకులు కొనే వ్యాపారం పడిపోయింది, ఇటుకరాయి పడిపోయింది. అంతేకాకుండా అక్కడ పెయింట్ అయితే సున్నం అయితే వీటన్నిటి మీద కూడా నీకు ట్యాక్స్ వస్తుంది. ఏం ట్యాక్స్ అంటే వాళ్ళకి ఈ గవర్నమెంట్కి వచ్చే ఆదాయం ఉంటుంది. అందువల్ల ఈ ఆదాయం కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ మున్సిపాలిటీలో దాదాపు 3,000 మంది కార్మికులు ఉన్నారు. ఈ 3,000 మంది కార్మికులకి పని లేదు. ఇక్కడ ఇసుక లేని దానివల్ల చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా లేదు. అంతేకాకుండా ఇక్కడ వర్షాలు లేవు, ఈ డివిజన్లో వర్షాలు లేవు. వర్షాలు లేని దానివల్ల డ్యాములో కొంత నీళ్లు వస్తే చెరువులకి ఇడిపించే పరిస్థితి కూడా లేదు. అందువల్ల ఈ లేదు కాబట్టి అక్కడ పొగాకు నారులకి, వరి నాటు వాళ్ళకి ఎవరికి కూడా నార్లు పోసేదానికి కూడా నీళ్లు లేవు, పనులు లేవు. ఇక్కడ ఉన్న భవన నిర్మాణ కార్మికులు 3,000 మంది కార్మికులు వీళ్ళందరూ కూడా పనులు చిక్కే పరిస్థితి కష్టంగా ఉంది. అందువల్ల మీరు గుర్తించాలా, ఇసుక ఇది ఎక్కడిదో కాదు, ఇక్కడ ఈ గ్రామాలదే, వాగులది కానీ వంకలది కానీ బొగ్గేరు ఇసుక కానీ పెన్ ఇసుక కూడా ఇక్కడదే. మీరు పెన్ ఇసుకను అమ్ముకోవచ్చు, బొగ్గేరు ఇసుక వాగు ఇసుక ఇతర దేశాలకు ఎగుమతి కాదు, ఇతర రాష్ట్రాలకి. అందువల్ల ఇక్కడ ఇసుకని మీరు వదులుకోవాలా, లేకుంటే తిరుగుబాటు వస్తుంది. ఇక్కడ ఇసుకని బ్లాక్ చేసి మున్సిపాలిటీలో బ్లాక్ చేసి మీరు ఏదో రేట్లు అమ్ముకోవచ్చు అని అనుకుంటున్నారేమో, ఇదే మటుకు మేము హెచ్చరిస్తున్నాం. ఇక్కడ జనాలు తిరుగుబాటు అయ్యి బొగ్గేరు కాడ, పెన్న బొగ్గేరుల కాడ, వాగుల కాడ అడ్డగిచ్చి ఇక్కడ మా ఇసుకని మేము కాపాడుకుంటాం. ఇక్కడ ఉండాల్సిన ఇసుకని ఇక్కడ పేదలకి, రైతులకి, ఇక్కడ ఉన్న మధ్యతరగతి కుటుంబాలకి చెందాలని మేము సిఐటియుగా, సిపిఎంగా చెప్పి డిమాండ్ చేస్తూ ఇక్కడ ఖచ్చితంగా ఉచితంగా ఇసుక ఇవ్వాలా, మీరేమి ఇవ్వలేదు ఉచితంగా ఇసుక, అక్కడ వనరుల్ని ఎత్తుకునే దానికి అవకాశం కల్పించాలని మేము చెప్తూ సెలవు తీసుకున్న సోదరులారా.